పాలు రెగ్యులర్గా మన ఆహారంలో చేర్చుకోవచ్చా? పాలు తాగటం వల్ల మనకి ఏమైనా ఇబ్బందులు వస్తాయా? డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయా? అండ్ పాలు రాత్రిపూట పడుకునే ముందు తాగితే బరువు పెరుగుతామా? ఇలా రకరకాల డౌట్స్ ఉన్నాయి కదా మనకి. సో వీటిలో ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధం అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. సో మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, పాలు తాగటము మనకి రెగ్యులర్గా అందరికీ అవైలబుల్ పాలు అనేది ఎప్పుడూ ఉంటాయి మనకి. కాకపోతే దాని గురించి మనకి చాలా రకాలుగా ఒపీనియన్స్ ఉన్నాయన్నమాట, మిక్స్డ్ ఆఫ్ ఒపీనియన్స్. లైక్ పడుకునే ముందు పాలు తాగితే బరువు పెరుగుతామని చెప్పి కొంతమంది రెండు రోజులు తాగటం, రెండు రోజులు ఆపేయటం చేస్తూ ఉంటారు. అండ్ కొంతమంది పాలు అసలు నాకు పడట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. కొంతమంది ఏమో మనకు అసలు డైరీ ప్రొడక్ట్సే అవసరం లేదు టోటల్గా అని చెప్పి చెప్తూ ఉంటారు. సో మనం పాలు అసలు తీసుకోవచ్చా, తీసుకుంటే ఏ టైంలో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే విషయాలకు వస్తే, మెయిన్గా ఫస్ట్ పాయింట్ పాల వల్ల మనకు ఉపయోగాలు ఉన్నాయా అనే విషయానికి వస్తే, పాలు అనేది ఒక కంప్లీట్ ఫుడ్ కాంపోనెంట్ అనమాట. పాలల్లో మనకి కావాల్సిన ఆల్మోస్ట్ అన్ని రకాల వైటమిన్స్, మినరల్స్ అండ్ పుష్కలంగా ప్రోటీన్, కాల్షియం ఫుల్గా ఉంటాయన్నమాట. సో మనం పాలు తీసుకోవటం అనేది ఆల్మోస్ట్ మనం ఒక మీల్ తీసుకున్నట్టే. సో పాలు మనకి బాడీకి కావాల్సిన ఎనర్జీ ఇవ్వటానికి, బాడీని వైటలైజ్ చేయడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. సో పడుకునే ముందు పాలు తాగటం వల్ల ఉపయోగాలు ఉన్నాయా అనే విషయానికి వస్తే, మెయిన్గా పాలలో ఏంటి ట్రిప్టోఫాన్ అని చెప్పి అమైనో యాసిడ్ ఉంటుంది. ఇదేంటి సెరటోనిన్, మెలటోనిన్ని ఉత్పత్తి చేస్తుంది అనమాట. ఈ సెరటోనిన్ ఏం చేస్తుంది, మన మూడ్ని కామ్ చేస్తుంది అండ్ మనకి పీస్ఫుల్గా ఉండేటట్టు చేస్తుంది అనమాట. అదే మెలటోనిన్ ఏం చేస్తుంది, మనకి నిద్ర రావడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ ట్రిప్టోఫాన్ వల్ల మనం కామ్గా ఉండటము, నిద్రపోవటానికి హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మనం నైట్ పూట పాలు తీసుకోవటం వల్ల మనకి నిద్రపోతున్నప్పుడు కూడా బేసిక్ మెటబాలిక్ రేట్ అని చెప్పి ఉంటుంది. అంటే మన బాడీలో ఎంతో కొంత ఎనర్జీ, క్యాలరీస్ అనేది ఖర్చు అవుతూ ఉంటుంది మనం నిద్రపోతున్నా కూడా. సో ఈ బేసిక్ మెటబాలిక్ రేట్ని పెంచుతుందన్నమాట ఈ పాలు తాగటం అనేది. అండ్ సో మనం నెక్స్ట్ డే ఫుడ్ తీసుకున్నప్పుడు కూడా మనకి ఎనర్జీ అనేది బాడీ ప్రాపర్గా యూజ్ చేసుకోవడానికి ఈ నైట్ పూట పాలు తాగటం అనేది యూజ్ అవుతుందన్నమాట. ఇంకొకటి అందరూ అనుకునేది, నైట్ పాలు తాగితే బరువు పెరుగుతామని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా పాలు తాగితే బరువు పెరుగుతామా అనే విషయానికి వస్తే, పాలు తాగితే బాడీకి వెయిట్ పెరగటం కాదండి. మనకి ఒకటేంటి అంటే, మనకి నైట్ టీవీ చూస్తూ కూర్చున్నప్పుడు చాలామందికి బాగా స్నాకింగ్ అలవాటు ఉంటుంది. మనం ఒకసారి పాలు తీసుకుంటే మన స్టమక్ ఫుల్గా ఉంటుంది, అన్నెసెసరీ స్నాకింగ్ అనేది ఉండదు. అంటే చిరుతిండ్లు మీద మన ధ్యాస పోదు. అంటే ఏంటి అంటే బాడీకి స్ట్రెంగ్త్ వస్తుంది మనకి, అండ్ మనకి weight loss అవ్వటానికి యూజ్ అవుతుంది అని చెప్పి మన స్టడీస్ చెప్తున్నాయి అనమాట. సో రాత్రిపూట పాలు తాగటం వల్ల బరువు పెరుగుతారు అన్న దాంట్లో వాస్తవం లేదు. ఇంకా మన బాడీకి స్టామినా మెయింటైన్ అవ్వటానికి, weight loss అవ్వటానికి అది మంచిదే. ఇంకొకటి ఏంటి, పాలల్లో మనకి Vitamin B twelve, vitamin A ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి ఏం చేస్తాయి అంటే మన స్కిన్లో ఉన్న కొల్లాజెన్ని, ఎలాస్టిన్ ఫైబర్స్ని మెయింటైన్ చేయడానికి యూజ్ అవుతుంది. సో రాత్రిపూట పడుకునే ముందు పాలు తాగితే మన స్కిన్కి ఒక గ్లో రావటం కూడా జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా కూడా మనకి పాలు ఉపయోగపడతాయి. ఇంకొకటి మెయిన్ థింగ్ వస్తే పాలలో కాల్షియం ఎక్కువ ఉంటుంది, మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది, అండ్ వీటితో పాటు వైటమిన్ డి కూడా ఎక్కువగా ఉంటుంది. మనకి కాల్షియం బాడీలోకి అబ్జర్వ్ అవ్వాలంటే ఏం కావాలి? డెఫినెట్గా వైటమిన్ డి కావాలి. సో కాల్షియం, వైటమిన్ డి రెండు పుష్కలంగా ఉంటాయి కాబట్టి మనకి bone strength అనేది బాగా మెయింటైన్ అవుతుంది. అండ్ మెగ్నీషియం కూడా ఉంటుంది కాబట్టి మనకి మజిల్స్ కండరాలు పట్టేసేయటము, అంటే మజిల్ క్రాంప్స్ అనేది తగ్గిపోయి కొంచెం మజిల్స్ రిలాక్సేషన్ అవ్వడానికి యూజ్ అవుతుంది అనమాట. సో పాల వల్ల మనకి ఇన్ని రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మనం రెగ్యులర్గా పాలు తీసుకోవచ్చు. కాకపోతే మనం పాలు ఎప్పుడు తీసుకోకూడదు అనే విషయానికి వస్తే ఏంటి అంటే కొన్ని రకాల కండిషన్స్ లైక్ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, మనకి ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ కానీ, లేకుంటే కొందరికి lactose intolerance ఉంటుందన్నమాట. ఇలా lactose intolerance ఉన్న వాళ్ళు కానీ పాలు తీసుకోవటం వీలైనంత వరకు అవాయిడ్ చేసేసేసి దానికి బదులుగా ఆల్టర్నేట్ లైక్ సోయా milk కానీ, కోకోనట్ milk కానీ, ఆల్మండ్ milk కానీ ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సో ఇలా పాలకి ఆల్టర్నేటివ్గా వేరేవి తీసుకుంటే మంచిది. సో అసలు మనం పాలు తీసుకునే వాళ్ళము ఎలా తీసుకోవాలనే విషయానికి వస్తే మనకేంటి, పాలులో మనకుండే ప్రోటీన్ ప్రోటీన్ ఏంటి, లాక్టోజ్ ఉంటుంది. ఈ లాక్టోజ్ ఏంటి, మనకు డైజెషన్ అవ్వటానికి లాక్టేజ్ ఎంజైమ్ కావాలన్నమాట. సో కొంతమందికి ఈ ఎంజైమ్ డెఫిషియన్సీ ఉండి పాలు అసలు అరగవు. సో ఈ lactose intolerance ఉంటుందన్నమాట. అదే ఈ లాక్టేజ్ ఎంజైమ్ అనేది పాలను బాగా డైజెషన్ చేసుకుంటూ ఉంటుంది. కొంతమంది ఏంటి, పాలు తాగితే నాకు అసలు డైజెస్ట్ అవ్వట్లేదు, పడట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇది ఎందుకు జరుగుతుంది? మనం చిన్నప్పుడు అందరం పాలు తాగిన వాళ్ళమే కదా అనే విషయానికి వస్తే మెయిన్గా మనకి బై బర్త్ ఈ లాక్టేజ్ ఎంజైమ్ ఎక్కువగా ఉంటుంది. ఫైవ్ ఇయర్స్కి వచ్చే వరకు ఈ ఎంజైమ్ చాలా వరకు తగ్గుతుంది అనమాట. అండ్ ఆల్మోస్ట్ ఒక థర్టీ ఇయర్స్కి వెళ్ళే వరకు ఈ ఎంజైమ్ లెవెల్స్ బాగా డ్రాప్ అయిపోతాయి, కొంతమందికి జీరోకి వెళ్ళిపోతాయి అనమాట. సో దానివల్ల మనకి డైజెషన్ కొంతమందికి ఉండవు. దీనికి మనకు ఆల్టర్నేటివ్గా ఏం చేయాలి, పాలనేది మనము చిక్కగా కాకుండా కొంచెం పల్చగా చేసుకొని తాగటం బెటర్ అనమాట. సో మనం పాలు త్రీ ఫోర్త్ పాలలో వన్ ఫోర్త్ ఆఫ్ వాటర్ కలుపుకొని డైల్యూట్ చేసుకొని తాగితే మంచిది. ఇంకొకటి ఏంటి అంటే పాలు ఎప్పుడు తీసుకోవాలి, మార్నింగ్ నైట్ అనే విషయానికి వస్తే మనకి బాడీని కామ్ చేస్తుంది, మనకు నిద్ర రావడానికి పాలు హెల్ప్ అవుతున్నాయి కాబట్టి మనం మార్నింగ్ తీసుకుంటే ఏమవుతుంది, మన యాక్టివిటీ ఎంతో కొంత తగ్గుతుంది. అంటే మనకు లెథర్జీ లాగా అంటే డల్నెస్ వస్తుంది అనమాట. అంటే డైజెషన్ కూడా తక్కువగా ఉంటుంది నైట్ టైం మార్నింగ్ పాలు తీసుకుంటే. కాబట్టి పాలు ఎప్పుడైనా సరే నైట్ టైం తీసుకోవటం బెటర్. అండ్ మనం ముందు చెప్పుకున్నాం కదా, పాలు అనేది ఒక కంప్లీట్ మీల్ కాబట్టి మనం ఫుడ్తో పాటుగా తీసుకుంటే ఏమవుతుంది, ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్ని పాలు అబ్జార్బ్ అవ్వనివ్వదు, పాలలో ఉన్న న్యూట్రియంట్స్ని ఫుడ్ అబ్జార్బ్ అవ్వనివ్వదు. కాబట్టి ఫుడ్ తీసుకున్న తర్వాత ఒక one one and half hour gap తర్వాత పాలు తీసుకుంటే మంచిది. అది కూడా మార్నింగ్ కంటే నైట్ టైంలో తీసుకుంటే మంచిది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే పాలు గోరువెచ్చగా తీసుకుంటే మంచిదన్నమాట. అంటే అందులో ఉన్న న్యూట్రియంట్స్ మనకు బాగా హెల్ప్ అవుతాయి. కొంతమందికి రాగా milk తీసుకునే అలవాటు ఉంటుంది కదా, దానికంటే కూడా మనం పాలు వేడి చేసి తీసుకుంటేనే మనకి పోషకాలు ప్రాపర్గా అందుతాయి అన్నమాట. సో మనం పాలు అనేది రెగ్యులర్గా తీసుకోవచ్చు, కాకపోతే లిమిటెడ్గా తీసుకోండి. మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్, lactose intolerance అలాంటి కండిషన్స్ ఉంటే మాత్రం పాలు తీసుకోవటం అవాయిడ్ చేయండి. ఓకేనా? Thank you.